షిరిడీలో ఉరుసు ఉత్సవం, శ్రీరామనవమి ఉత్సవం మొట్టమొదటిసారిగా 1897లో ప్రారంభమైంది. మరి ఎవరు ప్రారంభించారు అనే విషయానికి వస్తే గోపాలరావు గుండు కోపర్గాం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసేవారు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నారండి, కానీ సంతానం కలగలేదు. శ్రీ సాయిబాబా చరణాశ్రయాలు ఆశ్రయించిన తరువాత ఆయనకి చాలా ఆనందం కలిగింది. కలిగి వారి ఆశీర్వాదంతో ఒక కుమారుడు కలిగాడు. ఆనందంతో తన ఆశీర్వాద బలంతో కుమారుడు కలిగాడని కృతజ్ఞతలు చెప్పుకునేందుకు షిరిడీ వచ్చాడు. షిరిడీ వచ్చి షిరిడీలో ఉరుసు ఉత్సవం సంకల్పించాడు. మరి తన సంకల్పాన్ని మొట్టమొదటిసారిగా తాత్యా పాటిల్కు, దాదా కోతే పాటిల్కు, మాధవరావు దేశపాండేకు మొదలైన వారికి పెద్దలతో ముందుంచాడు. అందరూ కలిసి మరి ఈ ఉరుసు ఉత్సవాన్ని మరి జరిపేందుకు నిర్ణయించారు. కానీ షిరిడి గ్రామ కరణం కులకర్ణి మాత్రం ఉరుసు వచ్చేటికి జనసందోహం వల్ల అంటువ్యాధులు ప్రబలిల్లే అవకాశం ఉందని కొద్దిగా జిల్లా కలెక్టర్కు నివేదిక సమర్పించాడు. దాని ఫలితంగా కలెక్టర్ ఉత్సవానికి ముందుగా అనుమతి ఇవ్వలేదు. మొదట అందరూ నిరుత్సాహపడ్డారు పాపం. నిరుత్సాహపడిన తర్వాత మరి ఏమైంది, ఉరుసు ఉత్సవం జరుపుకోవటానికి శ్రీ సాయిబాబా సంపూర్ణ ఆశీస్సులు ఉన్నాయి. కావున ప్రభుత్వం అనుమతి కోసం మరలా అర్జీ పెట్టి చక్కగా మరి షిరిడి సాయిబాబా దగ్గర శ్రీరామనవమి రోజున ఉరుసు ఉత్సవం జరుపుకోవటానికి అనుకున్నారు. అనుకుంటే ఆ కలెక్టర్ అనుమతి లభించింది. బాబా వారు ఏం చెప్పారు, శ్రీరామనవమి రోజునే ఉరుసు ఉత్సవం చేసుకోమని ఆదేశించారు. సంవత్సరంలో అన్ని రోజులు వదిలిపెట్టి శ్రీరామనవమి రోజునే బాబా ఎందుకు సూచించారో ముందు ముందు మనకి తెలుస్తుంది. తర్వాత కాలంలో ఆ ఉరుసు శ్రీరామనవమి జన్మోత్సవంగా రూపుదిద్దుకుంది. హిందూ ముస్లింలు ఇద్దరూ చేయి చేయి కలుపుకొని స్నేహభావంతో ఉండాలని ఆయన ఉద్దేశం కావచ్చు. ఉరుసుకు అనుమతి లభించి కార్యనిర్వహణకు ఎన్నో సమస్యలు ఎదురయ్యాయండి. ఒకవైపు చైత్రమాసం విపరీతమైన ఎండలు, ఒకవైపు షిరిడీలో నీటి కొరత. రెండు బావుల్లో ఒకటి ఎండిపోయింది, రెండవది ఒకటి ఉప్పు నీటి బావి. మరి కొన్ని పూలు వేశారు, దాంతో మంచి నీరుగా మారి. ఆ సమయంలో బాబా భవిష్యత్తులో షిరిడీలో నీళ్లు పుష్కలంగా ఉంటాయి, ఇబ్బంది పడరు, కాలువలో నీరు ప్రవహిస్తుందని చెప్పారు. బాబా మాట నిజమైంది. గోదావరి నది కాలువలు నిర్మించిన తర్వాత అంతకుముందు 75-100 మూరల లోతు మాత్రమే లభించేది. ఇప్పుడు 10-12 మూరల్లోనే నీరు లభిస్తుంది. కానీ ఉరుసు ఉత్సవం మొదలుపెట్టినప్పటి నుంచి పాల్గొనే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తాత్యా దూరాన్న నుంచి మా బావి నుండి మోటాలతో నీళ్లు తెప్పించి నీటి వసతి చేకూర్చేవాడు. ఉరుసు సందర్భంగా షిరిడీలో ఎన్నో అంగళ్ళు వెలిసేవి. కుస్తీ పోటీలు ఉత్సవం చేయడానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేవి. విందులు వినోదాలకు తమాషాలు ఘనంగా జరిపించేవారు. గోపాలరావు గుండుకు దాము అన్న కాసర్ అనే అహ్మద్ నగర వ్యాపారి మిత్రుడు. ఈయనకు ముగ్గురు భార్యలున్నా సంతానం కలగలేదు. సాయి మహారాజ్ ఆశీర్వాదం వల్లే దాము అన్నా కూడా కొడుకు పుట్టాడు. ఒకసారి గోపాలరావు గుండు సాయి మహారాజ్ జెండా మసీదుపై జెండా నిలపాలని ఆలోచనతో వెలుబుచ్చగా దాముసేటు తన వెంటనే తన అంగీకారం తెలిపాడు. బాబా సన్నిహితుడైన రఘునాథ్ దేశపాండే ఉరఫ్ నానాసాహెబ్ నిమోర్కర్ కూడా గోపాలరావు కోరిన మీదట ఒక జరీ జెండాను ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. ఆ విధంగా రెండు జెండాలను ఊరేగించి మసీదులో రెండు మూలల్లో నిలబెట్టారు. ఆ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతుంది. నానాసాహెబ్ తదనంతరం ఆయన కుమారుడు కూడా జెండా సేవను కొనసాగిస్తూ ఉన్నారు. ఇవన్నీ మరి చక్కగా షిరిడీలో శ్రీరామనవమి సందర్భంగా జరిగినాయండి. ఒకసారి మరి చక్కగా గుర్తు చేసుకుందాము మరి. స్వస్తి.